కాపాడుతున్నారు చంద్రబాబు గారు.
భారతదేశాన్ని శుభ్రపరచడంలో సాయం చేస్తుందని నమ్ముతున్నాను.
మేడం, మేడం, అటు వెళ్ళండి.
ఓకే.
మాకు ఏమంటే గిద్దు నుంచి ఫోన్ వస్తుంది మాకు
ఇది చూడన్నా. ఓకే.
పోయి
సరిగా.
భయం. సచివాలయములు అందరు నిలబడండి. సచివాలయము సిఆర్పిలు ఫోటో
చేస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీ NMD ఫయాజ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ ఒకసారిగా సార్ వారిని చప్పట్లతో స్వాగతం పలకవలసిందిగా తెలియజేస్తున్నాము. గౌరవనీయులు మన శ్రీ NMD ఫయాజ్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి సంబంధించి 30
అన్నా, ఇది చూడన్నా ఒక్కసారి. అన్నా, నారాయణ.
ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ
37వ వార్డు మీటింగ్ ఒకటి సడన్ గా రావడం, మన పిల్లలు వాళ్ళ పిల్లలకు కూడా ఎటువంటి నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మీకు అందరికీ తెలిసిందే. మరి మీ యొక్క స్థలాల మీద మీకు పూర్తి హక్కులను కల్పించడం కోసం మరి ప్రభుత్వం మరింత మెరుగైన రీతిలో దాని వల్ల ఆ వాగు నీరన్నీ కూడా వచ్చేసి ఆ కాలువ కొన్ని కొన్ని కాలనీలో ఒక 10-11 కాలనీలలో నీరు దాదాపు 5 అడుగులు లోతులో నిలబడిపోయింది. అంటే ఏ ఇంట్లో కూడా కనీసం వాళ్ళకి కట్టుబట్టలు తప్ప ఇంకేమి లేవు. టీవీలు వాళ్ళు కష్టపడి మరి సంపాదించుకున్న టీవీలు అయితేనేమి, మంచాలు.
ఈ 100 రోజులు మనం మంచి ప్రభుత్వం అని ఈరోజు ప్రోగ్రామ్ చేస్తున్నాం. మనం ఇక్కడ కూర్చున్నాం, మనం మంచి ప్రభుత్వం అనుకుంటే అయిపోతుందా? మీరు చెప్పాలి, ప్రజలు చెప్పాలి. ఈ 100 రోజుల్లో మేము ఏం చేసామో ఏం చేయలేదో మీరే చెప్పాలి. ఏముంది, 100 రోజులు కాకపోతే ఇంకోసారి 200 రోజులు పెట్టుకుందాం. ఈ 100 రోజులు సరే మేము చేసిన ప్రోగ్రామ్స్ ఉన్నాయి కొన్ని, అంటే కొన్ని అయితే పైప్ లైన్ లో ఉన్నాయి. పైప్ లైన్ అంటే ఇక దానిపైన వర్క్ చేస్తున్నాం. ఇప్పుడు కమిషనర్ గారు చెప్పినట్టు 7 కోట్లు ఈ నందమూరి నగర్కి శాంక్షన్ అయింది. అలాగే 3 కోట్లు ఏమో వైఎస్ నగర్కి శాంక్షన్ అయింది. ఇవన్నీ మేము మొన్న ఎలక్షన్ లో తిరిగినప్పుడు చూసాం. నాగరాజన్న ప్రతి సందు తిప్పిండు. ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉంది. ఈ డ్రైనేజ్ ప్రాబ్లం మెయిన్ గా వచ్చేది మన వల్లనే. మీరేదో పాపం వాళ్ళు రోజు వచ్చి డ్రైనేజ్ క్లీన్ చేయాలంటే వాళ్ళ చేత కాదు, ఎవరి చేత కాదు. మనమంతా ఉన్న చెత్త అంతా డ్రైనేజ్ వేస్తుంటాం, ఆ కవర్లన్నీ తీసుకొని డ్రైనేజ్ వేస్తాం. వాళ్ళ పని కాదు అవన్నీ తీయడం, మన పని. మనం ఆ చెత్త అంతా దాంట్లో వేయకూడదు. అది నీళ్లు పోవడానికి ఆ డ్రైనేజ్ ఉన్నది. మన చెత్త అంతా తీసి ఆ చెత్త బుట్టలు వేసి వీళ్ళు వచ్చే వాళ్ళకి ఆ చెత్తలో వేయాలి, కానీ ఆ చెత్త అంతా దాంట్లో వేసి ఎవరు తీస్తారు? అందుకే మీ అందరు కోరేది ఏమంటే మీరు చెత్త అంతా మీరు క్లీన్ గా ఉండాలి. క్లీన్లీనెస్ is godliness అన్నారు. अम्मा इधर मुसलमान बहुत से लोग हैं, तो हदीस है एक, क्लीन रहना आधा ईमान है। तुम सुबह से शाम तक वज़ू करते, सब करते, नमाज पढ़ते, तुम लेके आके कचरा पूरा दूसरों के घरों में नहीं डाल सकते, घरों के सामने नहीं डाल सकते। तुम ना कभी भी ड्रेनेज में इस वक्त भी है सो कचरा सब नहीं डालना। उससे कितनी मुश्किल होती, कितनी बर्बादी होती, तुम्हारे समझ में नहीं आ रहा। उससे बीमारियां आते, सब आते। उससे आप सब ख्याल करो, कचरा सब कचरे के डब्बे में डालो, लेकिन नाले में नको डालो। और వైఎస్ నగర్ में भी बहुत से काम है। వైఎస్ నగర్ కూడా చాలా పనులు ఉన్నాయి. అక్కడ రోడ్లు సమస్యలు చాలా ఉన్నాయి. బుగ్గన్నతో సందు సందు తిరిగా నేను, అక్కడ కూడా రోడ్లు డ్రైనేజ్ పనులు చాలా ఉన్నాయి. సరే, ఇప్పుడైతే మనము ఇప్పుడు ప్లానింగ్ చేస్తున్నాము. వచ్చే 100 రోజుల్లోనో 200 రోజుల్లోనో కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము, ఉన్న పనులన్నీ కంప్లీట్ చేయండి అని. ఎంత తొందర అయితే అంత తొందరగా ఈ పనులన్నీ కంప్లీట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు. Thank you.
20వ తేదీ నుంచి 26వ తేదీ వరకు ఒక 7 రోజుల పాటు ప్రతి ఇంటికి కూడా మున్సిపల్ సిబ్బంది, ప్రభుత్వ సిబ్బంది ఇంటికి వెళ్ళి ఈ ప్రభుత్వం ఏర్పడిన ఈ 100 రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు చేపట్టారు, ఆ కార్యక్రమాలను ప్రజలకు వివరించడం, అదేవిధంగా ఇంకా ఏదైనా కార్యక్రమం ఇంకా మెరుగ్గా చేస్తే బాగుంటుంది, ఇంకా ఈ రకంగా చేస్తే ప్రజలకు మరింత మేలు చేసినట్లుంటుంది అనే విషయాలను గురించిన ఫీడ్బ్యాక్ కూడా మీ నుంచి తీసుకోవాలన్న ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు 26వ తేదీ ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి మరి ఇంటింటికి వచ్చే కార్యక్రమంలో ఇది చివరి రోజు. మరి అదేవిధంగా ఇదే కార్యక్రమంతో పాటు స్వచ్ఛతా హీ సేవ అంటే పరిశుభ్రతే ప్రజలకు సేవ చేసినట్టు అనే భావంతో మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఇది 17వ తేదీ సెప్టెంబర్ నుంచి 1వ తేదీ అక్టోబర్ వరకు పెద్ద ఎత్తున ప్రతి ఊళ్ళోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి మున్సిపాలిటీలోనూ, అదేవిధంగా ప్రతి వార్డులోనూ, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ పరిశుభ్రతకు సంబంధించిన విషయాలలో మరి ప్రజలను చైతన్యవంతులను చేసి మరి వారి సహకారాన్ని కూడా మున్సిపాలిటీకి సహకారాన్ని అందించేలాగా వాళ్ళను అర్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన కమిషనర్ గారికి, అలాగే మన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరీద్ కుమార్ గారైన ఫియాజ్ గారికి, మరి ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్లు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి ఇక్కడికి వచ్చిన మీకు అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు మనము ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చామంటే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు కంప్లీట్ చేసుకుని ఎన్నో సంక్షోభంలో కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ ముందుకు సాగుతా ఉంది. వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు అనుభవించాము, ఎన్నో బాధలు పడ్డాము. ప్రతి వాళ్ళకి సమస్యలు సృష్టిస్తూ మనకు చాలా ఇబ్బందులు పాలు చేశారు. అలాంటి టైంలో మనమందరము ఒక సమస్ఫూర్తిగా మనమందరము తెలుగుదేశం పార్టీని ఎన్నుకొని మనం పార్టీని గెలిపించుకొని మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మనకు చాలా సంక్షేమాలు అందిస్తా ఉన్నారు. అందులో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మెగా డిఎస్సిని ప్రకటించి ఉద్యోగాలు లేని యువతకు ఉద్యోగాలు కల్పించే బాధ్యతలో అడుగు ముందుకు వేశారు. ఇది చాలా గర్వించదగ్గ విషయంగా చెప్పుకోవచ్చు. అలాగే పెన్షన్ల విషయంలో కూడా ఒక్కసారిగా 3000 ఉన్న పెన్షన్ ని 1000 రూపాయలు పెంచి అందరికీ 4000 వచ్చేలాగా చేసి అధికారంలోకి వచ్చిన మొదటి నెలల్లోనే 7000 ఇవ్వడం జరిగింది. అది కూడా ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంచి అవ్వ తాతలు వీళ్ళందరిలో ఆనందాన్ని చూడడం జరిగింది.
అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ఏకైక జెంటిల్మెన్, 18 గంటల రాష్ట్ర అభివృద్ధి తోడ్పడుతున్న మన ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలపరుచుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రం కోసం ఈ వయసులో ఆయన 18 గంటలు పనిచేస్తూ నిన్న జరిగిన వరద విజయవాడలో తన వంతు సహాయంగా పాపం ఎంతో కష్టపడి రేయింబవళ్ళు కష్టపడి ఎక్కడైనా చూశారంటే వరదలలో ఉన్న ఇంటిని శుభ్రం చేసే వ్యవస్థ మన ముందుకు తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఈ సభాముఖంగా తెలపరుచున్నాను. ఎంతో మంది అధికారులు తీసుకొచ్చి బయట రాష్ట్రాల నుంచి కూడా శానిటేషన్ డిపార్ట్మెంట్, అన్ని రకాల డిపార్ట్మెంట్ తీసుకొచ్చి అక్కడ అభివృద్ధి పనులు నడిపించారు. అలాగే నంద్యాల అభివృద్ధి పరుగు పెడుతుందంటే చూడండి, ఒక్కసారి మన మంత్రివర్యులు ఫరూక్ వారి పుణ్యమైన సభాముఖంగా తెలపరుచున్నాను. 100 రోజులనే మంచి మంచి అభివృద్ధి పథకాలు, రాష్ట్రానికి ఏం అవసరం, మెగా డిఎస్ అయితేనేమి, ఇంకా రకరకాలైన పథకాలు మన ముందుకు వస్తున్నాయంటే చూడండి, మన నంద్యాల ప్రజలు ఎంతో పుణ్యం చేసుకున్న వారుగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఇప్పటికే వైఎస్ఆర్ నగర్లో గత 5 సంవత్సరాల పాలకులు ఒక్కసారి మట్టి కానీ ఇక్కడ మట్టి వేసిన దాఖలు ఎక్కడ కానీ లేవు. అదే వైఎస్ నగర్లో ఈ రోజు డ్రైన్లు వేశారు. నందమూరి నగర్లో కొన్ని రోడ్లు రకరకాల పనులు చేపడుతున్నారంటే కేవలం మన మంత్రివర్యుల పుణ్యమే. అందుకోసం ఈ రోజు ఇది మంచి కార్యక్రమం మనం చేపట్టుకుంటున్నాం. ఈ రోజు 100 రోజుల కార్యక్రమాన్ని చివరి రోజుగా మనం ఈ నందమూరి నగర్లో చేసుకుంటున్నామంటే ఎంతో పుణ్య కార్యక్రమం మేము భావిస్తున్నాం. కానీ మంత్రివర్యులు రావాల్సి ఉండేది, టెలికాన్ఫరెన్స్ ప్రోగ్రాం వల్ల రాలేక అన్నగారు మన ఓటు వచ్చినారు. అయినా సంతోషం. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి సార్ మా వార్డులో, చాలా స్లమ్ ఏరియా. ప్రపంచానికి 2 కళ్ళు ఎలా ఉంటాయో మీరు నందమూరి నగర్ వైఎస్ఆర్ 2 కళ్ళు ఉంచితే కమిషనర్ సార్ గారు మాకు అభివృద్ధి పాట నడుస్తుంది. ముఖ్యంగా ఇక్కడ స్లమ్ ఏరియా ఎక్కువ దొంగతనాలు, దోపిడీలు, మహిళల పట్ల దూషించే ప్రవర్తన ఎక్కువ ఉన్నాయి సార్. మాకు ఖచ్చితంగా 4వ పోలీస్ స్టేషన్ ఇక్కడ మంజూరు చేయాలని మన మంత్రి వారి కొడుకు విన్నపించుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఒక పికెట్ సార్ ఖచ్చితంగా ఉండాలి. వారు ఉంటున్నారు కానీ పోలీసు వారు కొంచెం సమయం అనుకూలత లేదు. ఇక్కడ ఏదైనా జరిగినప్పుడు మీరు ఫోన్ చేస్తే వాళ్ళు రావడానికి అర్ధ గంట, పోవడానికి అర్ధ గంట అవుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న రోడ్డు గుంతలు గుంతలమయం ఉంది కనుక కొంచెం త్వరగా మీరు దీన్ని ఏకీభవించుకొని మీరు ఆ గుంతలు కూడా పూడ్చే అవకాశాన్ని త్వరలో చేపడితే మాకందరికీ సంతోషకరంగా ఉంటుంది. అలాగే 10th class వరకు స్కూల్ కూడా మీరు ఇచ్చారు, సంతోషపరుచున్నాం. అలాగే వృద్ధి స్కూల్ డెవలప్మెంట్ కాలేజీ కూడా మీరు పిల్లల మీద చేస్తున్నారు, చాలా ధన్యవాదాలు. ఇందులో చాలా స్లమ్ సార్, చాలా పేదవారు, ఎక్కడి నుంచి వచ్చే సెటిలర్స్ ఇక్కడ ఎక్కువ ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా మా వార్డుల పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి మా మినిస్టర్ గారు ప్రత్యేకమైన ప్యాకేజీ ఇప్పటికే 1,50,00,000 ఫండ్స్ మన కోసం తెచ్చారు. అది త్వరలో కౌన్సిల్లో పాస్ చేసి ఇక్కడ కావాల్సిన రోడ్లు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్. అందుకోసం మీరు మా పైన దృష్టి పెట్టి ఖచ్చితంగా మా వార్డులో డెవలప్మెంట్ చేస్తే నిన్ననే సార్ మేము ఒక స్టిక్కర్లు పంపిణీ కార్యక్రమానికి 100 రోజుల కార్యక్రమానికి మా వైఎస్ఆర్ నగర్ వార్డులో మేము వెళితే ఒక సిస్టమ్ అంటుంది, 2029లో మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అన్నా అని ఖచ్చితంగా చెప్తుంది. ఎందుకంటే రాష్ట్రాన్ని 100 రోజుల్లో ఇంత పెద్ద అభివృద్ధి పాఠాలు తీసుకుపోయారు కనుక ఖచ్చితంగా మేము చేసుకుంటాం సార్. 2029 వరకు ఖచ్చితంగా మా నర్సన్ కుటుంబం నుంచినే ఖచ్చితంగా ఎమ్మెల్యే కూడా అవుతారని సభాముఖంగా తెలపరుచుకుంటున్నాం సార్.
గత ప్రభుత్వం చేసిన తప్పులు,
గత ప్రభుత్వం చేసిన రాష్ట్రాన్ని చిందరవందరం చేసిన దానికి మన ప్రభుత్వం వచ్చినాక అన్ని ఆర్థిక సంక్షోభం కానీ ఇతర విషయాల్లో కూడా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి అన్ని కరెక్షన్ చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి మన నంద్యాల విషయానికి వస్తే NMD Farooq గారు ఎమ్మెల్యేగా అయినారు, వెంటనే మినిస్టర్ అయినారు. ఫరూక్ గారు ఎప్పుడు గెలిచినా మన నంద్యాలకు మంత్రి అవ్వడం ఖాయం అది. కాబట్టి ఈసారి యథామామూలుగా ఈసారి మంత్రి కూడా అయినారు, అది మా అదృష్టము. 20 ఏళ్ల నుంచి గత పాలకులు నంద్యాలను సర్వనాశనం చేసినారు. నందమూరి నగర్ ఏర్పడిందంటే అది ఫరూక్ గారు చేసిన మంచి కార్యక్రమం. నందమూరి నగర్ ఏర్పడడానికి తెలుగుదేశము ప్రభుత్వం వచ్చినప్పుడు ఫరూక్ గారు నందమూరి నగర్ ఏర్పాటు చేశారు. తర్వాత మళ్ళా వైఎస్ నగర్ కూడా నందమూరి నగర్ 2 అని ఏర్పాటు చేసేటప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దీన్ని వైఎస్ నగర్ అని పేరు పెట్టడం జరిగింది. కాబట్టి మనం తెలుగుదేశంలో ఎంత అభివృద్ధి గత నందమూరి నగర్ కు మేడం ఉషారాణి గారు కౌన్సిలర్ గా ఉన్నప్పుడు రోడ్లు వేసినదే, డ్రైనేజ్ వేసినట్టే. ఇప్పుడు ఉన్న కౌన్సిలర్ ఉన్నాడో పారిపోయినాడో తెలియదు. వాళ్ళకి అభివృద్ధి పట్టదు, వాళ్ళ అభివృద్ధి చేయరు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక అభివృద్ధి చేస్తుంది కాబట్టి ప్రజలు కూడా దీన్ని గమనించాలి. ఈ ప్రభుత్వం ఎంత మంచి ప్రభుత్వం అనేది ప్రజలు కూడా గమనించి పాలకులకు మనకు సపోర్ట్ గా ఇవ్వాల్సిన అవసరం మీ మీద కూడా ఉంది. కాబట్టి దయచేసి మనం మంచి కార్యక్రమాలు జరిగినప్పుడు ప్రజలు కూడా సపోర్ట్ చేయాలి, అధికారులకు కానీ నాయకులకు కానీ అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మిగతా 4 ఏళ్ళు ఇంకా ఉన్నాయి కాబట్టి మిగతా ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలో వన్ బై వన్ గా అభివృద్ధి చేసుకుంటూ ప్రజలను అభివృద్ధి వైపు నడిపిస్తూ మన రాష్ట్రానికి కానీ మన నంద్యాలకు కూడా మన ఫరూక్ గారు ఉన్నారు, ఫిరోజ్ గారు ఉన్నారు, మన ఫయాజ్ గారు ఉన్నారు. కాబట్టి అందరి సపోర్ట్ తీసుకొని మన కాలనీ కానీ మన పట్టణం కానీ అభివృద్ధి చేసుకునే బాధ్యత మన మీద కూడా ఉంది.
రాష్ట్ర యువజన నాయకులైనటువంటి ఫయాజ్ సార్ గారు నంద్యాల మన నందమూరి నగర్ వైఎస్ నగర్ ఇన్ఛార్జిగా ఎలక్షన్ ముందులో ప్రతి ఇల్లును ప్రతి సందును ఈ యొక్క 37, 38 వార్డులు తిరిగి మన తెలుగుదేశం పార్టీ గెలుపుకు కృషి చేసి మరియు మన ఫరూక్ సార్ మంత్రి వర్గానికి కానీ మన ఎమ్మెల్యేగా గెలవడానికి కానీ నిరంతరంగా కృషి చేసినటువంటి మన రాష్ట్ర యువజన నేత అయినటువంటి NMD ఫయాజ్ సార్ గారికి మా 37, 38 వార్డు ప్రజల తరఫున వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి 1వ వార్డు కౌన్సిలర్ గారు నాగార్జున గారు మరియు పట్టణాధ్యక్షులు ఖలీల్ గారు మరియు మా 38వ వార్డు యువకిషోరమైనటువంటి బుద్ధరావుడు గారు మరియు మరాఠీ సూరి గారు మరియు కాంతమయ్య గారు మరియు అదేవిధంగా ఈ 37వ వార్డు నిరంతరము కృషి కొరకు మన మామిడి ఉషారాణి మేడం గారు మరియు వారి భర్త అయినటువంటి మామిడి నాగరాజు గారు ఎలక్షన్ మూమెంట్ లో వాళ్ళు నిరంతరము ఫరూక్ సార్ గెలుపు కొరకు ఎంతో పాటుపడి ఎంతో కృషి చేసి వారి గెలుపుకు సహకరించి ఈ రోజు మళ్ళా మా ఇక్కడ వేదిక మీద నుండి నందమూరి నగర్ అభివృద్ధికి కమిషనర్ గారికి విన్నపించినటువంటి విధానం చూస్తా ఉంటే మరలా మామిడి ఉషారాణి మేడం గారు 37వ వార్డు కౌన్సిలర్ కావాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమము ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు మన తెలుగుదేశం పార్టీ తరఫునగా మున్సిపాలిటీ కమిషనర్ నిరంజన్ రెడ్డి గారికి కూడా అభినందనలు తెలియజేసుకోవాలా. పెద్దలు అన్ని విషయాలు తెలియజేశారు.
అయినటువంటి మామిడి ఉషారాణి గారు, అదేవిధంగా ఇతర పెద్దలందరూ కూడా డోర్ టు డోర్ వెళ్ళడం జరుగుతుంది.